నమస్కారం, My Farming My Passion daily market అప్డేట్స్కు స్వాగతం. ఆగస్ట్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు Guntur మార్కెట్ యార్డుకు యాభై ఐదు వేలు నుండి అరవై వేల బస్తాల ఏసీ మిర్చి రాకపై తేజ పదకొండు వేలు నుండి పదమూడు వేల ఎనిమిది వందలు, డిలక్స్ పదమూడు వేల తొమ్మిది వందలు నుండి పద్నాలుగు వేలు, ఎక్స్ట్రాడినరీ సమ్ లాట్స్ పద్నాలుగు వేల ఒక వంద నుండి పద్నాలుగు వేల రెండు వందలు, మోస్ట్లీ పన్నెండు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, త్రీ డబుల్ ఫైవ్ బ్యాడిగి పదివేలు నుండి పదమూడు వేలు, సింజెంటా బ్యాడిగి ఫైవ్ ఫైవ్ త్రీ వన్ రకం పదివేలు నుండి పన్నెండు వేల ఎనిమిది వందలు, డీడీ పదకొండు వేలు నుండి పద్నాలుగు వేలు, టూ జీరో ఫోర్ త్రీ బ్యాడిగి పదివేలు నుండి పదమూడు వేలు, డిలక్స్ సమ్ లాట్స్ పదమూడు వేల ఐదు వందలు, త్రీ ఫోర్ వన్ పదకొండు వేలు నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, డిలక్స్ సమ్ లాట్స్ పద్నాలుగు వేల ఆరు వందలు నుండి పదిహేను వేలు, నెంబర్ ఫైవ్ రకం పదకొండు వేలు నుండి పద్నాలుగు వేలు, డిలక్స్ పద్నాలుగు వేల రెండు వందలు నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, టూ సిక్స్టీ ఫోర్ పదివేలు నుండి పదమూడు వేలు, డిలక్స్ పదమూడు వేల ఐదు వందలు, టూ సెవెంటీ త్రీ మరియు కుబేర పదివేలు నుండి పదమూడు వేలు, three thirty four super ten రకం పదకొండు వేలు నుండి పదమూడు వేలు, డిలక్స్ సమ్ లాట్స్ పదమూడు వేల ఐదు వందలు నుండి పద్నాలుగు వేలు, అర్మూర్ పదివేలు నుండి పదకొండు వేల రెండు వందలు, డిలక్స్ పదకొండు వేల మూడు వందలు నుండి పదకొండు వేల ఆరు వందలు, రోమీ పన్నెండు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, డిలక్స్ సమ్ లాట్స్ పదమూడు వేల ఆరు వందలు నుండి పదమూడు వేల ఎనిమిది వందలు, షాక్ మరియు షాక్ పదకొండు వేలు నుండి పన్నెండు వేల ఎనిమిది వందలు, డిలక్స్ సమ్ లాట్స్ పదమూడు వేలు, క్లాసిక్ పదివేలు నుండి పదకొండు వేల రెండు వందలు, డిలక్స్ పదకొండు వేల మూడు వందలు నుండి పదకొండు వేల ఐదు వందలు, బంగారం పదివేల ఐదు వందలు నుండి పదమూడు వేలు, డిలక్స్ పదమూడు వేల ఐదు వందలు, బుల్లెట్ పదివేల ఐదు వందలు నుండి పదమూడు వేలు, డిలక్స్ పదమూడు వేల ఐదు వందలు, ఎల్లో మిర్చి ఇరవై వేలు నుండి ఇరవై మూడు వేలు, తేజ తాలు ఏడు వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేల ఐదు వందలు, లాల్ కట్ తొమ్మిది వేలు, తాలుకాయలు నాలుగు వేల ఐదు వందలు నుండి ఏడు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఖమ్మం యార్డుకు ఎనిమిది వేల బస్తాల ఏసీ మిర్చి రాకపై తేజ బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు, మీడియం పదమూడు వేల ఐదు వందలు నుండి పద్నాలుగు వేలు, తేజ తాలుకాయలు బెస్ట్ రకం ఏడు వేలు నుండి ఏడు వేల ఐదు వందలు మరియు non A C Teja pharma arrivals మూడు వందలు బస్తాల రాకపై ఎనిమిది వేల ఐదు వందలు నుండి తొమ్మిది వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.